హాయ్, హలో, నమస్తే. PV Sunil Kumar case ఒకటి మనం చూసాము నిన్న ఈరోజు. ఇప్పుడు కొత్తగా రఘురామకృష్ణరాజు గారి కేసులో ఇంకొక ఆయన పేరు వచ్చింది, నాయక్. నాయక్ నోటీస్ ఇచ్చారు అని. PV Sunil Kumar గారిది ఆయన ఏదో చెప్పకుండా వేరే ఊర్లకు వెళ్ళాడని చెప్పి నోటీస్ ఇచ్చారు. మరి అది చట్టానికి విరుద్ధంగా, చట్టవిరుద్ధం అయితే మరి చట్ట ప్రకారం వాళ్ళు చేసే రైట్ ఉండిద్ది. ఆయన నిజంగా చెప్పకుండా కనుక విదేశాలకు వెళ్ళి ఉంటే అది నిజంగా ఐఏఎస్ యాక్ట్ ప్రకారం చట్టవిరుద్ధం అయితే they go as per law. But ఇక్కడ నాకు ఫండమెంటల్ క్వశ్చన్ ఏంటంటే, సెలవులు పెట్టే వాళ్ళు వీళ్ళందరూ నిజంగా అన్ని నిజం చెప్పి పోరు. ఇప్పుడు చాలామంది ఆఫీస్లో నువ్వు రీజన్ ఫర్ లీవ్, అమ్మకు బాగాలేదు, కాలుకి నాన్నకు బాగాలేదు, తాత చచ్చిపోయిండు, మామ చచ్చిపోయిండు అని చెప్పి ఎప్పుడో చచ్చిపోయిన ముసలి పేర్లు చెప్పి పిల్లలకి కనుక సెలవులు తీసుకున్నట్టు, ఎందుకు లేట్ వచ్చావంటే టైర్ పంచర్ అయింది, బస్ పంచర్ అయింది అని చెప్పి అబద్ధాలు చెప్పినట్టు, ఆయన ఏదో నేను అమెరికా వెళ్తున్నానో జపాన్ వెళ్తున్నాను అని చెప్పి ఒక లీవ్ తీసుకుని వేరే దేశానికి పోతే పోయి ఉండొచ్చు. ఓకే, వదిలేస్తే వదిలేయచ్చు దాన్ని. I don't think it is a big crime. But దాన్ని స్పెసిఫిక్గా పట్టుకొని పేపర్లు పట్టుకొని ఇది తప్పా లేదా, తప్పా లేదా, తప్పా లేదా అని చూస్తే ప్రతి ఒక్కటి తప్పే. ప్రభుత్వ ఆఫీసుల్లో లీవ్ లెటర్లు పెట్టే ప్రతి లీవ్ లెటర్ కూడా ఒక తప్పే, ఒక క్రైమ్. ఎవరు కూడా నిజం చెప్పరు. ఆ రోజు ఆఫీస్ పోవటం ఇష్టం లేదు, లేజీగా ఉన్నారు సార్, నాకు జ్వరం వచ్చిందని లీవ్ పెడతారు. ఓకే, లీవ్ పెట్టేటప్పుడు సార్ ఈరోజు నాకు బాగా లేజీగా అలసటగా ఉంది, ఈరోజు చాలా సోమరిపోతులాగా ఉన్నాను, ఆఫీస్కి రాదలుచుకోలేదని ఎవడు ఈ లీవ్ లెటర్లో రాయరు కదా, అబద్ధాలే చెప్పి రాస్తారు. సరే, ఈయన కూడా అది వేరే దేశం పేరు చెప్పి వేరే దేశానికి పోయి ఉంటాడని నేనైతే లైట్ తీసుకుంటున్నా. మరి గవర్నమెంట్ చట్టాలు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదైనా తీసుకోనండి. ఇప్పుడు ఈ నాయక్ గారు ఎవరైనా ఒక ఆయన బలి చేశారు. నాకు ఇవన్నీ చూస్తే ఒకటి గుర్తొచ్చింది ఏంటంటే, మన హిందూ వేదాల్లో ఒక కాన్సెప్ట్ ఉండిద్ది, పురుష మేధ అనే కాన్సెప్ట్ ఉండిద్ది. ఇది పురుష మేధ కాన్సెప్ట్ ఏంటంటే, నాకు కరెక్ట్ చదవటం రాకపోవచ్చు, ఎందుకంటే వేదాలు కాబట్టి నోరు తిరగదు, అది బ్రాహ్మణ్సే కరెక్ట్గా చెప్పగలరు, మనలాంటి వాళ్ళకి రావు కాబట్టి చదవడానికి ప్రయత్నం చేస్తున్నా. వాజసనేయి సంహిత శతపథ బ్రాహ్మణ కాత్యాయన శ్రౌత సూత్ర, ఇది శుక్ల యజుర్ వేద టెక్స్ట్లో ఉండిద్ది. హిందూ మతానికి సంబంధించిన శుక్ల యజుర్ వేద టెక్స్ట్స్. ఇదేంటంటే వాజసనేయి సంహిత శతపథ బ్రాహ్మణ కాత్యాయన సూత్ర శ్రౌత సూత్ర అంటే సింపుల్గా ఏం లేదు, ఇంత పెద్దది చదివి చివరికి ఒక చిన్న సింపుల్ మీనింగ్ ఏముంటుంది ఈ సంస్కృతం మొత్తం. అందుకే మనకు అర్థం కాకుండా రాయటమే మరి వాళ్ళు ఎంచుకున్నారు కాబట్టి అది రాసి ఉంటారు. ఇది ఏం లేదు కాన్సెప్ట్, పురుష మేధ అంటారు. పురుష మేధ is nothing but నరమేధ, నరులను బలించటం, మనుషుల్ని చంపేయటం కాన్సెప్ట్ అదే. శుక్ల యజుర్ వేద టెక్స్ట్ల ప్రకారం ఒక కాన్సెప్ట్ ఉండేది నరబలి మన ఆంధ్రప్రదేశ్ భాషలో. గతంలో కూడా పాపం శూద్రులను చంపేసి ఆ ఇల్లు కట్టుకునేటప్పుడు నరబలి ఇచ్చేవాళ్ళు, ఏదో మంచి జరిగిద్ది అని చెప్పి అదేదో గతంలో ఉండేదిలేండి. దానికి రెండు వర్షన్స్ ఉండేవి. ఒక వర్షన్ ఏంటంటే, ఏ చెత్త హిందూ వేదాల్లో అట్లాగా మనుషుల్ని చంపమని ఎక్కడా చెప్పలేదు, వీళ్ళు అపార్థం చేసుకుని ఆ రోజు మనుషుల్ని చంపేవాళ్ళు అని చెప్పి అనేవాళ్ళు ఉన్నారు. మరి ఇది క్లియర్గా ఉంది కదా పురుష మేధ అనేటువంటి కాన్సెప్ట్, వీళ్ళు మాట మారుస్తున్నారు అనేవాళ్ళు ఉంటారు. ఏదైనా సరే పురుషుల్ని బలించేవాళ్ళు, అది అపార్థం చేసుకొని లేదా సరిగా అర్థం చేసుకొని, బట్ పురుషుల్ని బలించేవాళ్ళు. నేను దాన్ని మార్చి చెప్తాను. ఇది మన హిందూ గ్రంథాల్లో లేదు, ఇది రమేష్ గ్రంథాల్లో ఉందనుకోండి. Prof Ramesh గ్రంథంలో రాస్తున్నా ఇది. పంచమ మేధ అని ఒక పేరు పెడుతున్నా నేను. పంచమ మేధ అంటే పంచమ బలి, పంచములను బలి ఇవ్వటం. పంచమ బలి అంటే పంచములను బలి ఇవ్వటం అంటే ఆంధ్రప్రదేశ్లో మనకు తెలిసి పంచమ అంటే ఏం లేదు, 4 వర్ణాలు ఉన్నాయి. చతుర్వర్ణాలని మనకు తెలుసు. బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర అనేటువంటి చతుర్వర్ణాలు మనుధర్మశాస్త్రంలో ఉంటాయి. బ్రాహ్మణ అంటే ఇంక బ్రాహ్మణులు, వైశ్య అంటే ఇంక వైశ్యులు, దాంట్లో కాంట్రడిక్షన్ ఏం లేదు. క్షత్రియులు అంటే క్షత్రియులు, దాంట్లో కూడా కాంట్రడిక్షన్ లేదు. అంటే ఇది రాజులు రాజుకులాలు, లేదా రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు క్షత్రియులు, ఓకే. శూద్ర అంటే ఇంక మిగిలిన వాళ్ళు మొత్తం ఇంక రెడ్డి, కమ్మ, బీసీలు, ఓసీలు మొత్తం కూడా శూద్రులు, ఓకే. ఫిఫ్త్ ఉంది పంచమ అంటే ఫిఫ్త్ వన్ అని అర్థం. వాళ్ళే ఎస్సీలు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎస్సీలు, అందుకే పంచమ బలి అన్న. ఎస్సీలను బలిస్తున్నారేమో అని నా అనుమానం, అందుకని పంచమ బలి అన్న. ఇప్పుడు అదే ఆ పురుష మీద కాన్సెప్ట్ ప్రకారం 2 వర్షన్స్ ఉన్నాయి. ఒకటి వాళ్ళే బలిస్తున్నారు, రెండో వర్షన్ తనంత తాను సెల్ఫ్ సాక్రిఫైస్ చేస్తున్నాడు. ఏ రీజన్ అన్నా కానివ్వండి, ఇది వీళ్ళందరూ బలయ్యారు. ఇప్పుడు వీళ్ళందరూ వీళ్ళే కెలుక్కొని సెల్ఫ్ సాక్రిఫైస్ చేసుకున్నారా, డబ్బుల కోసం అమ్ముడు పోయి ఇరుక్కుంటున్నారా, బలవుతున్నారా అనేది మనకు తెలీదు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఈ PV Sunil Kumar గారి నాయక్ కానీ, గతంలో బలైపోయినటువంటి దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కావాలని రాజకీయ పార్టీలకు అమ్ముడుపోయి వాళ్ళు ఇచ్చేటువంటి 5-10 కోట్ల కోసం అమ్ముడుపోయి వీళ్ళందరూ వీళ్ళ క్రైముల్లో ఇరుక్కొని, క్రైములు చేసి క్రైముల్లో ఇరుక్కొని సెల్ఫ్ మర్డర్ చేసుకున్నారా, సెల్ఫ్ మేధ చేసుకున్నారా మనకి తెలీదు. లేదా నరబల లేకపోతే పంచమ బల మనకైతే తెలీదు. రాజకీయాల్లో మాత్రం వీళ్ళు ఇరుక్కున్న మాట వాస్తవం. PV Sunil Kumar ఇప్పుడు చెప్పాను ఇప్పుడే. రెండోది నాయక్. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్లో చాలామంది పేర్లు ఉంటే ఇప్పుడు నాయక్కి నోటీస్ ఇచ్చారు. ఓకే, నాయక్ అంటే నేను ఎస్టీ అని అనుకుంటున్నా, మరి పేరుని బట్టి కొంతమంది నాయక్ అంటే ఎగ్జాక్ట్లీ నాయక్ కాకపోవచ్చు, మరి ఎస్టీ అని అనుకుంటున్నాను నేను. ఓకే, పేరుని బట్టి క్షమించండి ఒకవేళ పొరపాటు అయితే. వర్రా రవీంద్ర కేసులో కూడా వర్రా రవీంద్రారెడ్డిని కేసు అరెస్ట్ చేశారు కదా, అక్కడ ఒక ఎస్సీ అతను వెళ్ళి కేసు పెట్టాడు, ఎస్సీ అతను కేసు పెట్టాడు. ఇప్పుడు ఒకవేళ రేపు వైసీపీ ప్రభుత్వం వచ్చి ఈ వర్రా రవీంద్రారెడ్డి టైం వచ్చిన రోజు బలయ్యేది అక్కడ ఎస్సీ అతని మీద కేసు పెట్టిన తెలుగుదేశంలో ఆఫీసులు పనిచేస్తున్న దళితుడికి బలైపోతాడు. వంశీ గారి కేసులో ఎస్సీ ఎస్టీ కేసు ఒక అతని చేత పెట్టించారు. రేపు పొద్దున వైసీపీ ప్రభుత్వం వచ్చి వంశీ గారి టైం వచ్చినప్పుడు వంశీ గారి యొక్క ఇప్పుడు రాజకీయాల్లో కొత్త కొత్త టయాలు వస్తుంటాయి. ఒకవేళ ఆయన టైం వచ్చినప్పుడు బలయ్యేది టీడీపీ ఆఫీసులో పనిచేసినటువంటి ఆ దళితుడు ఇప్పుడు అతని మీద కేసు పెట్టిన అతను బలైపోతాడు. అతని మీద వదలరు కదా వీళ్ళు, కక్ష తీర్చుకుంటారు కదా. ఓకే, మన ఎవరు అబ్బయ్య చౌదరి గారి కేసులో కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారట. ఇది ఒక డ్రైవరు వాళ్ళిద్దరు తిట్టుకుంటే మరి దాంట్లో ఎస్సీ ఎస్టీ కేసు ఏంటో మనకు తెలియదు, ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. మరి ఇప్పుడు మా టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగితే అది కూడా ఎస్సీ ఎస్టీ కేసే. అదే పంచమ బలి అంటున్నాను నేను. పంచమ బలి, పంచమ మేధ, పంచములను బలివ్వటం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అంటున్నా నేను. టీడీపీ ఆఫీసులో పనిచేసినట్టు ఎస్సీ అతని చేత పెట్టించారు. మరి ఇప్పుడు పోసాని కృష్ణమురళి మీద చాలా 17 కేసులు పెట్టారంటే మరి వాళ్ళలో ఎస్సీలు ఎంతమంది ఉన్నారో మొత్తం లిస్ట్ చూస్తే తప్ప తెలియదు. అట్లా ఏమైనా ఎస్సీ ఎస్టీ కేసులు ఉన్నాయో లేవో మనకి తెలియదు. I don't think so. చూడాలి ఇంకా మొత్తం ఓపెన్ చేసి చూస్తే కనుక. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారిని కట్ చేసేసారు మొత్తం. కొలికపూడి శ్రీనివాసరావు గారు వచ్చి ఒక విలేజ్లో 13 మంది అయితే 130 మంది ఉన్న కమ్మ వాళ్ళ ఆధిపత్యం చలాయిస్తున్నారు. మనం ఎస్సీ ఎస్టీ బీసీలు కలిపి 1000 మంది ఉన్నాము, వాళ్ళ ఆధిపత్యం ఏంటి అని అతను డైరెక్ట్గా అన్నాడని చెప్పి అతన్ని వేసేసారు. అతను దొక్కిపడేశారు. అతను అయిపోయింది అతని పని, కొలికపూడి శ్రీనివాస్ పని. వంగలపూడి అనిత గారి యొక్క పిఏ మీద గొడవ చేసి అతని పని అయిపోయింది. గత ప్రభుత్వంలో కూడా జడ్జి రామకృష్ణ మీద వేశారు. జడ్జి రామకృష్ణ అని చెప్పి పాపం అతను బలైపోయాడు. అతను జడ్జి రామకృష్ణ. జాడా శ్రవణ్ కుమారు బలైపోయాడు. జాడా శ్రవణ్ కుమార్ అతను ఎలక్షన్ వరకు మాట్లాడి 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 తను తన ఛాయశక్తులా ట్రై చేసి ట్రై చేసి జాడా శ్రవణ్ కుమార్ ఫైనల్గా బలైపోయాడు. ఓకే, దళితులకి గుండు కొట్టించిన వాళ్ళు చాలా స్వేచ్ఛగా తిరిగేస్తున్నారు, రాజకీయ పార్టీలో చలామణి అవుతున్నారు. దళితుడిని హత్య చేసి డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా హత్య చేసి అతను పార్టీలో చాలా చాలా పెద్దవాళ్ళతో క్లోజ్గా తిరుగుతూ ఉంటుంటే పెద్ద రాజకీయమే నడిచింది దాని మీద. వీళ్ళు అపోజిషన్ వాళ్ళే ఫోటోలు తీసి ఇదిగో చూడండి అతను హత్య చేశాడు దళితుడిని, చూడండి ఫ్లైట్లో తిరుగుతున్నాడు అని చెప్పేసి అతని మీద ఒక పెద్ద రాజకీయమే నడిచింది. దళిత డాక్టర్ సుధాకర్ మీదే అసలు అది ఎలక్షనే జరిగింది అతని మీద. దళిత డాక్టర్ సుధాకర్ని హత్య చేశారని చెప్పేసి ఒక పెద్ద ఎలక్షన్ క్యాంపెయిన్ నడిచింది అతని మీద. ఓకే, ఇప్పుడు ఇది ఒకటి కాదు, ఇది అంతేందండి. నేను అందుకే పంచమ మేధ అనేటువంటి ఒక యజ్ఞం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. పంచమ మేధ అనే యజ్ఞం జరుగుతుంది. ఈ పంచమ మేధ యజ్ఞంలో బలుగుతున్నటువంటి పంచములు అది సెల్ఫ్ మర్డర్ అయినా కావచ్చు, లేదంటే బీయింగ్ మర్డర్డ్ అయినా అయి ఉండవచ్చు. అంటే they are being murdered by somebody else or they are killing themselves, we don't know. We don't know because ఎందుకంటే ఇరుక్కున్న వాళ్ళకి తెలుసు. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు PV Sunil Kumar ఏం చేశాడు మనకు తెలియదు. లోపల PV Sunil Kumar ఏం చేశాడు, అతని మీద ఎందుకు కేసులు పడ్డాయి? నాకు తెలిసిన వరకు ఈ యొక్క విదేశాలకు వెళ్ళాడని కేసు పెట్టడం అనేది I don't think it is a big crime. ఎందుకు of course even though it is a crime, there are many crimes which are not crimes, like traffic signal jump చేసినట్టు, చెప్పకుండా ఆఫీస్కి రానట్టు, 3 గంటలకు రావాల్సినోడు లేటుగా 4 గంటలకు వచ్చి ఏదో ట్రాఫిక్ జామ్ అయిందని అబద్ధాలు చెప్పిన ఇవన్నీ చాలా చూసి చూడనట్టుగా వదిలేసినటువంటి కేసులు ఇవన్నీ. ఆ కేసులు పెట్టి దళితులను బలియటం అనేది even though it is a crime according to law, but if they want to take it is an action according to the law, they let them go. That's what we're saying that. వీళ్ళందరూ పొలిటికల్గా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు, otherwise why they will take it. వీళ్ళందరూ పొలిటికల్గా కేసులు చేతులు పెట్టి కెలికారు వీళ్ళంతా అని నా ఉద్దేశం. Thank you.